కొడుకో ఇది ఏమి చట్టము కొడుకా, ఇది ఏమి రాజ్యము
కొడుకో, ఇది ఏమి చట్టము కొడుకా,
కొడుకా, ఇది ఏమి రాజ్యము కొడుకో, ఇది ఏమి చట్టము కొడుకా, ఇది ఏమి రాజ్యము కొడుకో,
ఇది ఏమి చట్టము కొడుకా.
ఎవడేలినా గాని కొడుకో మన ఎతలు తీరావాయే కొడుకా, ఎవడేలినా గాని
కొడుకో మన ఎదలు తీరావాయే కొడుకా.
ఆనాడు మియ్యయ్య నైజాము నెదురించ గ్రామ గ్రామాలను కదిలించి వచ్చాడు, గ్రామ గ్రామాలను కదిలించి
వచ్చాడు, గ్రామ గ్రామాలను కదిలించి
వచ్చాడు. ఊరు దోరాగల్ల ఉరికి పించినాడు, రజకారు గుండాల గుండ్ల కొరిగినాడు, రజకారు గుండాల గుండ్ల కొరిగినాడు, రజకారు
గుండాల గుండ్ల కొరిగి.
ఆ యుద్ధంలో మీ అయ్య కొడుకో నెత్తురు ముద్దయినాడు కొడుకా, ఆ యుద్ధంలో మీ అయ్య కొడుకో నెత్తురు
ముద్దయినాడు కొడుకా.
నాటికి నేటికి కొడుకో నాది కన్నీటి పాటనే కొడుకా, నాటికి నేటికి కొడుకో నాది
కన్నీటి బాధలే కొడుకా.
అయ్యో కాయ కష్టము చేసి కాలే కడుపు నింప డొక్కల్లా దాసుకొని మొక్కోలే పెంచిన, డొక్కల్లా దాసుకొని మొక్కోలే పెంచిన,
డొక్కల్ల దాసుకొని మొక్కోలే పెంచిన.
మీకు రెక్కలొచ్చేదాకా రెప్పలా చూసుకొని ఆనందముగా బాధలు అనుభవించిది కొడుక, ఆనంద బాధలు అనుభవించిది కొడుక.
ఆనందముగా బాధలు అనుభవించి
మీరు పెరిగి పెద్దగయ్యే కొడుకో నాకు పేరు తెస్తారంటే కొడుక, మీరు పెరిగి పెద్దగయ్యే కొడుక
నాకు పేరు తెస్తావంటే
కొడుక, బుక్క నోట్లకు పోదు కొడుకో నాకు దుఃఖమే మిగిలింది కొడుక, బుక్క నోట్లకు పోదు కొడుకో నాకు దుఃఖ
దుఃఖమే మిగిలింది కొడుకా.
నువ్వు పోయినప్పటి నుండి కంటి కునుకు లేక కలిసిపోతావాని కలలు గంటి కొడుక, కలిసిపోతావాని కలలు టీ కొడుక, కలిసిపోతావాని కల.
గంటే
నిన్ను ఒక్కన్ని వట్టనికి వందల పోలీసు లక్షలొస్తాయని లాడాగి కొచ్చిరట, లక్ష వస్తాయని లాడాగి కొచ్చిరట.
లక్షలొస్తాయని లాడాయికొచ్చి.
ఆ తుపాకి మోతల్లో కొడుకా నిన్ను తూట్లుగా గాల్చిరా కొడుకా, ఆ తుపాకి మోతల్లో కొడుకో నిన్ను తూట్లుగా కొడుకా, ఈత చాపల్లో నిన్ను చుట్టి కొడుకా నిన్ను ఈడ్చుకుంటొచ్చిరా కొడుకా, ఈత చాపల్లో నిన్ను చుట్టి కొడుకా నిన్ను కా ఎక్కడిందిరమ్మ ఏడి రాజీవుడు, ఎక్కడంటి యారు యాడి చెన్నా డి, ఎక్కడంటి యారు యాడి చెన్నారెడ్డి, యారు యాడి నారెడ్డి.
కాల్చిరా ఈడ్చుకుంటొచ్చిరా. ఎక్కడెంటి
ఎటు చూసిన వల్ల విగ్రహాలే కొడుక, జయ్యంతి వరుదంతి జోరుగా చేసిండ్రు, జయ్యంతి వరుదంతి జోరు సిండ్రు జయ్యంతి.
తంతి జోరుగా
నీ స్తూపాన్ని కడుతుంటే కొడుక నన్ను నక్సలైట్ అంటుండ్రు కొడుక, నీ స్తూపాన్ని కడుతుంటే కొడుకా నన్ను నక్సలైట్ అంటు కా, నీ తమ్ముణ్ణి పట్టుకొని కొడుక వాని టానలో వేసిండ్రు కొడుక, నీ తమ్ముణ్ణి పట్టుకొని కొడుక వాని కొడుక.
తాళ్ళలో వేసిండ్రు.
వీరపుత్రుల గన్న తల్లులమొకటయ్యి బంధుమిత్రుల బంధాన్ని పెంచుకొని, బంధు అంత బంధాన్ని పెంచుకొని బంధు
మిత్రులమంత బంధాన్ని
నువ్వు పుట్టి పెరిగిన ఊరు వాడి పాడిన చోట స్తూపంలో నీ ముఖము చూసుకుందామంటే, స్తూపంలో నీ ముఖము చూసుకుందామంటే
స్తూపంలో నీ ముఖము చూసు
కుందామంటే పర్మిషన్ ఏదాని కొడుకా నన్ను పరిశాను చేస్తుండ్రు కొడుకా, పర్మిషన్ ఏదాని కొడుకా నన్ను సండ్రు కొడుకు.
పరిశాను
ఆత్రంగా పోలీసు కొడుకా నన్ను అడ్డుకుంటున్నారు కొడుకా, ఆత్రంగా పోలీసు కొడుకా నన్ను కొడుకా, నిన్ను చంపుతున్నప్పుడు చూడలేదు కొడుక, నిలువెత్తు స్తూపాన్ని కూల్చుతామంటూ, నిలువెత్తు స్తూపాన్ని కూల్చుతాం తుండ్రు, నిలువెత్తు స్తూపాన్ని.
అడ్డుకుంటున్నారు. కూలుతామంటూ
నువ్వు కలలో కన్నా రాజ్యం ఎప్పుడు వస్తుందో గాని కడుపు మంట రగిలి అగ్ని జాలాల్, ఏ కడుపు మంట రగిలి అగ్ని జాలాల, కడుపు మంట.
రగిలి అగ్ని జ్వాలాల.
ఆ మంటల్లో శత్రువు కొడుకా మాడి బూడిదైపోవాలే కొడుకా, ఆ మంటల్లో శత్రువు కొడుకా మాడి బూడిదైపోవాలే కొడుకా, మాడి బూడిదైపోవాలే కొడుకా, మాడి బూడిదైపోవాలే కొడుకా, మాడి బూడిదైపోవాలే కొడుకా. జోహార్ అమర వీరులకు.